తన రాజీనామాపై వస్తున్న వార్తలు అవాస్తవమని తెలంగాణ Governor Tamilisai వెల్లడించారు. తనకు ఎంపీగా అవకాశం ఇవ్వాలని కోరుకోలేదన్నారు. హైకమాండ్ ఏ బాధ్యత అప్పగిస్తే అది ఫాలో అవుతానన్నారు తమిళిసై. పోటీ గురించి తాను ఎలాంటి విజ్ఞప్తి చేయలేదన్నారు. తూత్తుకుడి ప్రోగ్రాంలో పాల్గొనేందుకే ఢిల్లీకి వెళ్లానంటూ తమిళిసై క్లారిటీ ఇచ్చారు. తాను ఎప్పుడూ ప్రజలతోనే ఉంటానన్నారు Governor Tamilisai.
There is no any true in that. I am here and it's all only speculations. If I want to decide anything, I will call all of you and I will decide and I will let you know, because I am very much involved in the activities of Telangana as well as Puducherry. And because I went to my native place where I contested, because heavily Thoothukudi was affected by floods. So my visit uh, suddenly made a twist that I am going there and contesting there. Everything I have left to my our Honorable Prime Minister and the Lord Rama. <laughs> But till now I am working, but till now I have, I myself have not put forward any decision at this all speculation.
So governor వ్యాఖ్యలు మనం వింటున్నాము. తన రాజీనామా కేవలం స్పెక్యులేషన్ మాత్రమే అని ఆవిడ క్లారిటీ ఇచ్చారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, గవర్నర్ రాజీనామా చేశారు. ప్రస్తుతం తెలంగాణ గవర్నర్ ఉన్న తమిళిసై తన పదవికి రాజీనామా చేశారు. అదేవిధంగా తాను ఎంపీగా తూత్తుకుడి నుండి పోటీ చేయబోతున్నారు అంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలను అన్ని కూడా స్పెక్యులేషన్ అంటూ కూడా Governor Tamilisai కొట్టిపడేసినటువంటి సందర్భం కనబడుతుంది. అదేవిధంగా అధిష్టానానికి నేను తిరిగి రాజకీయాలలోకి వస్తానని కానీ లేదా ఎంపీగా పోటీ చేస్తానని కానీ ఎలాంటి రిక్వెస్ట్ కూడా ఇటు అధిష్టానాన్ని కానీ ప్రధాని కానీ నేను అడగలేదు. అలాంటివన్నీ కూడా అబద్ధము, ఏదైనా విషయం ఉంటే నేను ఇన్ఫామ్ చేస్తానంటూ కూడా ఆమె రాజీనామాపై వస్తున్నటువంటి వార్తలను అయితే ఆమె కొట్టిపడేసినటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. అయితే ఇటీవల ఒక తూత్తుకుడిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్లో ఒక కార్యక్రమంలో పాల్గొనేందుకు మాత్రమే అక్కడికి నేను వెళ్ళాల్సిన వెళ్ళాల్సి వచ్చింది. అంతే తప్ప నేను మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చేందుకు కానీ లేదా ఇంకే కార్యక్రమం ఇంకే ఉద్దేశంతో కానీ అక్కడికి వెళ్ళలేదు. కేవలం ఒక కార్యక్రమం నిమిత్తం మాత్రమే తూకు తూత్తుకుడికి వెళ్లాల్సి వచ్చిందంటూ ఆమె మాట్లాడినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మళ్ళీ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇవ్వాలన్న ఆలోచన మీకేమైనా ఉందా అంటూ విలేకరులు అడిగినటువంటి సందర్భంలో కూడా ఆమె నేను నిత్యం ప్రజల సేవలో ఉండడం నాకు చాలా ఇష్టం, అది నేను ముందు నుండి చేస్తున్నాను. ఒక డాక్టర్గా నేను ప్రజాసేవలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాను. ఒక రాజకీయ నాయకురాలుగా నేను ప్రజాసేవలో ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాను. అదేవిధంగా ఒక గవర్నర్గా కూడా నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటా ఉంటున్నాను ఉంటాను కూడా అంటూ కూడా ఆమె సమాధానం చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే ఆమెకు నాయకత్వం అప్పచెప్పినటువంటి పని ఏదైతే ఉందో దాన్ని సమర్థవంతంగా పూర్తి చేస్తానని, ఇప్పుడు అప్పగించినటువంటి బాధ్యతను నిర్వర్తిస్తున్నాను తప్ప నేను ఇప్పటివరకైతే ఎలాంటి రిక్వెస్ట్ను అధిష్టానాన్ని కోరలేదు. ప్రధాని కలిసి కూడా ఈ ఎన్నికలపై కానీ అదేవిధంగా పోటీ చేస్తానన్న అంశం కూడా నేను ప్రస్తావించలేదు అంటూ కూడా చెప్పినటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఏదైతే Governor Tamilisai తాను రాజీనామా చేసింది అంటూ వస్తున్నటువంటి వార్తలను కేవలం స్పెక్యులేషన్ అంటూ కూడా ఆమె కొట్టిపడేసినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఏదైనా అలాంటి అంశాలు ఏమైనా ఉంటే ముందుగా మీకే ఇన్ఫార్మ్ చేస్తా అంటూ కూడా మాట్లాడినటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది.
అలానే అజయ్, ఆవిడ అంటే ఎంపీ స్థానానికి సంబంధించి పోటీ చేసేదానికి సంబంధించి కూడా చాలా క్లియర్గా మాట్లాడడం జరిగింది. అంటే నిజంగా కూడా అంటే ఆవిడకి అలాంటి ఆ స్కోప్ అంటే ఎంపీగా అవకాశం ఇవ్వాలని కోరలేదు అనేటువంటి ఆ వార్త అసలు బయటకు ఎలా వచ్చిందని అనుకోవాలి? అంటే ఆవిడ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేదా బీజేపీ హైకమాండ్ ఎంపీ స్థానాలు ఎక్కువ గెలవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఒకవేళ తమిళిసైని ఏ ప్లేస్ నుంచి బరిలోకి దింపాలని భావిస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది?
మనం చూసుకోవచ్చు జనరల్గా తమిళిసై సౌందర్యరాజన్ ఆమె గతంలో గవర్నర్గా రాకముందు బీజేపీ తమిళనాడుకు సంబంధించి బీజేపీ శాఖ అధ్యక్షురాలుగా ఆమె పనిచేయడం జరిగింది. గతంలో తమిళనాడులోని తూకు తూతుకుడై పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఆమె కంటెస్ట్ చేసినటువంటి సందర్భం కూడా మనం గతంలో చూసుకోవచ్చు. అదంతే అదంతా హిస్టరీ అంటూ కూడా ఆమె ఈ ఈ ప్రెస్ మీట్లో అయితే చెప్పినటువంటి సందర్భం కూడా కనబడుతుంది. తూత్తుకుడిలో నేను గతంలో పోటీ చేసింది ఒక చరిత్ర, అది మళ్ళీ చరిత్రగానే ఉంటుందేమో చూడాల్సిన అవసరం అయితే ఉంది అంటూ కూడా మాట్లాడడం జరిగింది. అయితే బీజేపీ మాత్రం కొంత భావిస్తుంది నార్త్లో కొంత సీట్లు తగ్గితే అవి సౌత్ నుండి ఫుల్ఫిల్ చేసుకోవాలన్న ఉద్దేశంతో కూడా బీజేపీ ఉంది.
ఓకే
అందులో తెలంగాణలో కర్ణాటకలో కొంత ఫోకస్ అయితే పెట్టడం జరిగింది. తమిళనాడులో కూడా పార్టీ అన్నమలై అధ్యక్షుడైన తర్వాత పార్టీ బలపడుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో కొంత రాజకీయంగా అవకాశం ఉన్నటువంటి రాజకీయవేత్తలు పోటీ చేసేందుకు ఆసక్తి చూపడం అనేది సాధారణం. కానీ ఇప్పటికే తమిళనాడు బీజేపీ అధ్యక్షురాలుగా పనిచేసినటువంటి తమిళిసై సౌందర్యరాజన్కు బీజేపీ జాతీయ నాయకత్వం గవర్నర్గా అవకాశం ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ తమిళనాడుకు తమిళనాడుకు అధ్యక్షుల అధ్యక్షురాలుగా ఉన్నటువంటి గవర్నర్ గవర్నర్ తమిళసైని ఇక్కడికి ఆమె ఇక్కడికి గవర్నర్గా పంపించినటువంటి సందర్భం కూడా కనబడుతుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ రీఎంట్రీ పాలిటిక్స్లోకి ఇచ్చే అవకాశం ఉందా అంటూ కూడా క్వశ్చన్ చేసినటువంటి సందర్భంలో, అలాంటి ఆసక్తి ఏమైనా మీకు ఉందా అంటూ కూడా క్వశ్చన్ చేసిన సందర్భంలో కూడా నేను నిత్యం జనం మధ్యలో ఉంటాను, జనంతోటే ఉంటాను, ప్రస్తుతం కూడా అదే పని చేస్తున్నానంటూ కూడా ఆమె నమ్మగర్భంగా అయితే సమాధానం చెప్పినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. అయితే రాజీనామా విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇది స్పెక్యులేషన్ అంటూ కూడా పెద్ద కొట్టిపడేసినటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. అయితే గత కొంతకాలంగా మాత్రం Governor Tamilisai మళ్ళీ రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తుంది.
పాలిటిక్స్లో మళ్ళీ యాక్టివ్ కాబోతుంది. తమిళనాడు నుండి ఆమె పోటీకి సిద్ధమవుతుంది. అందులో భాగంగానే తూత్తుకుడిలో ఆమె గతంలో పోటీ చేసినటువంటి పార్లమెంట్ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ కా కార్యక్రమంలో పాల్గొంటున్న వార్తలు అయితే వస్తున్నటువంటి సందర్భం అయితే చూడాలి, వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది.
Okay
అయితే ఇవి ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అబద్ధం అనేది మాత్రం చూడాల్సిన అవసరం అయితే ఉంది. Governor Tamilisai మాత్రం ఈ వార్తలన్నింటి కూడా కొట్టిపడేస్తూ కేవలం స్పెక్యులేషన్ అంటూ చెప్తున్నటువంటి సందర్భం కూడా మనం చూసుకోవచ్చు.
right Ajay.